ఈరోజు గతంలో గత ప్రభుత్వాలు అంటే సమైక్య రాష్ట్రంలో ఏలినటువంటి ప్రభుత్వాలు, అది టీడీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, గతంలో ఈ నగరాన్ని కార్పొరేషన్లో పాలించినటువంటి బీజేపీ అయితేనేమి, టీడీపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి, సరైన దూరదృష్టి లేక వర్షం వస్తే లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి 2020లో ఈ నగరాన్ని పెద్ద ఎత్తున వరదలు వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురైతే ఒక బాధ్యత ప్రజాప్రతినిధులుగా మేము కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణం ఆ లోతట్టు ప్రాంతాలన్నీ కూడా చూసి 25 కోట్లు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదే కాకుండా గతంలో పేదవాళ్ళు నివసించేదానికి సమ్మయ్య నగర్, అదేవిధంగా టీవీ టవర్ కాలనీ, అనేక కాలనీల్లో ముంపు వస్తుంటే ఆ ప్రాంతాలు ముంపుకు గురి కావద్దని చెప్తే దానికి కూడా 75 కోట్లు మంజూరు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇదే కాకుండా 2023లో వీటన్నిటికి కూడా శాశ్వతంగా పరిష్కారం కనుగొనాలని చెప్పి ఒక డిపిఆర్ తయారు చేసి ఆనాటి ప్రభుత్వం kcr గారికి, కేటీఆర్ గారికి సమర్పిస్తే 250 కోట్లు మంజూరు చేసినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఇవన్నీ కూడా ఇప్పుడు గెలిచినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మేమేదో తెచ్చినామని చెప్పి ఇవాళ ఫోటోలకు ఫోజులు ఇస్తున్నారు. నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, ఈ 7 నెలల కాలంలో ఈ గెలిచినటువంటి అభ్యర్థులు ఈ నగరానికి, నగర అభివృద్ధి కోసము పైసా నిధులు తెచ్చినా దేనికంటే దానికని కూడా ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తున్నాను. గత ప్రభుత్వం ఇచ్చిన నిధులు తప్ప 7 నెలలైనా కూడా ఏం చేయలేదు. సరే, నిన్న మొన్న స్థానిక మంత్రులు, శాసనసభ్యులు అధికారులతో సమీక్షించి ఎస్టిమేషన్ చేసినాము. 6,000 కోట్లతో ఎస్టిమేషన్ చేసినాము. అవి సీఎం గారికి సమర్పిస్తున్నాము అన్నప్పుడు సంతోషించినాం. కనీసం 6,000లో ఒక 1000 కోట్లైనా మంజూరు చేసిపోతాడు కావచ్చు అని చాలా సంతోషించినాం. కానీ 6,000 కోట్లలో 6 పైసలు కూడా మరి ప్రకటించకపోవడం పైపెచ్చు గత ప్రభుత్వం చేసినటువంటి నిర్మాణాలలో ఏదో తప్పు తీసుకుంటా ఒక ప్రతీకార చర్యలు చేపడుతూ ప్రతిపక్ష పార్టీల పైన గొంతెత్తకుండా ఈ ప్రభుత్వాలు చేసేటువంటి దోపిడీలు ప్రశ్నించకుండా ఎదురుదాడి చేస్తున్నటువంటి చర్యలను ప్రజలు గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో గెలుపోవటం సహజం, కానీ మేము గెలిచినా ప్రజల పక్షాన ఉన్నాం, ఓడినా ప్రజల సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఖచ్చితంగా మీరు మా పైన ఎంత నిర్బంధం మోపినా, ఎన్ని అవస్థలు మోపినా, ఎన్ని మా పైన అక్రమ కేసులు మోపినా ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న మా విద్యార్థుల పైన నిరసన తెలియజేయాలని ఉంటే అక్రమంగా 3 పోలీస్ స్టేషన్లలో పెద్ద ఎత్తున అరెస్ట్ చేసేదాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరే అన్నారు స్వయంగా, మేము ఎవరు వచ్చినా కూడా వారి సమస్యలను సానుకూలంగా వింటాం, సమయం కేటాయిస్తాం, ఆ వినతి పత్రాలు తీసుకుంటామని చెప్పిండ్రు. కానీ నిన్న సామాన్యుది కాదు కదా, ప్రజాప్రతినిధుల సమస్యలు కూడా వినకుండా మీరు మీ హడావుడి చూస్తుంటే పేదల కోసం నిర్మాణం చేపట్టిన ఆసుపత్రి పైన ప్రేమ లేదు, కానీ కార్పొరేట్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి వచ్చినాం, దానికే మీరు టైం కేటాయించిండ్రు అన్నది ప్రజల్లో అర్థమైంది. కనీసం కలెక్టర్ ఆఫీస్లో అయినా మీరు సమీక్ష సమావేశం పెట్టి అక్కడ ప్రెస్ మీట్ పెడతారనుకొని మా ప్రెస్ మిత్రులు అనుకున్నారు. కానీ అక్కడ ప్రెస్ మీట్ పెట్టకుండా ప్రైవేట్ కార్యక్రమంలో మీరు ప్రెస్ మీట్ పెడుతుంటే మీరు సూపర్ స్పెషాలిటీ గవర్నమెంట్ ఆసుపత్రి కన్నా మీకు దేని మీద ప్రేమ ఉన్నదో ప్రజలకు అర్థమైందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.